ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని సీఎం ప్రకటించిన నేపథ్యంలో అందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటోంది. ముఖ్యంగా నిధుల సేకరణ రకరకాల ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటికే పలు మార్గాలను ఆలోచించి పెట్టుకుంది. వీటిపై కసరత్తు చేయాల్సిందిగా ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించింది. అదే సమయంలో CM Revanth, deputy CM Bhatti Delhi స్థాయిలోనూ ప్రయత్నాలు చేస్తున్నారు. మార్కెట్ నుంచి సేకరించే బడ్జెట్ అప్పులను జూలై, ఆగస్టులో ఎక్కువ మొత్తంలో తీసుకునేందుకు అవకాశం కల్పించాలని కేంద్రాన్ని కోరుతూనే భూములను హామీగా పెట్టి తీసుకునే రుణాలను FIRBM పరిధిలోకి తీసుకోవద్దు అని విజ్ఞప్తి చేస్తోంది. మరోవైపు నెలవారీగా తీసుకుంటున్న బడ్జెట్ రుణాలను ఖజానాలో జమ చేసి పెడుతుంది. ఇప్పటికీ రుణమాఫీ పథకం కోసం 10,000 కోట్ల వరకు ఖజానాలో నిల్వ చేసినట్లు సమాచారం. ప్రతి నెల మార్కెట్ రుణాల నుంచి కొత్త నిల్వ వ్యయాలు పోను, రాబడి నుంచి ఆదాయం ఇతర మార్గాల్లోనూ నిధుల సేకరణ చర్యలు. 3 దశల్లో రుణమాఫీ పథకం అమలు. లక్ష, లక్షన్నర, 2 లక్షల రుణాలు మాఫీ. ఆగస్టు 15 లోపు ప్రక్రియ పూర్తికి చర్యలు తీసుకున్నట్టు సమాచారం. రుణమాఫీ కోసం 31,000 కోట్లు అవసరమని అవుతాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇది ప్రాథమికంగా అంచనా వేసిన మొత్తం పథకాన్ని పూర్తిగా అమలు చేసిన నాటికి నిధులు మొత్తం తగ్గవచ్చన్న అభిప్రాయాలు. ఏమైనా రుణమాఫీ పథకానికి నిధుల కోసం ప్రభుత్వం అనేక మార్గాల్లో కసరత్తు చేస్తోంది. ఆగస్టు 15లోగా రుణమాఫీ పథకాన్ని అమలు చేస్తామని సీఎం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ విషయంలో నిధుల సేకరణపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ముఖ్యంగా ప్రతి నెల తీసుకుంటున్న రుణాలను జాగ్రత్తగా ఖర్చు చేస్తూ పాత అప్పుల కిస్తీలు కడుతూ ఎంతో కొంత నిధులతో ఆదా చేస్తూ వచ్చింది. రాష్ట్ర ఖజానాకు వివిధ మార్గాల ద్వారా వస్తున్న ఆదాయంలోనూ కొంత నిల్వ చేస్తుంది. ఇలా పలు రకాలుగా ఆదా చేస్తూ ప్రస్తుతం ఖజానాలో 10,000 కోట్ల వరకు నిల్వ చేసి పెట్టినట్లు తెలిసింది. ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఏప్రిల్లో 4,000 కోట్లు, మేలో 4,000 కోట్లు, జూన్లో 5,000 కోట్ల చొప్పున మార్కెట్ రుణాలను సేకరించింది. రుణమాఫీకి జూలై, ఆగస్టు రుణాలు. జూలై, ఆగస్టు నెలలో తీసుకునే మార్కెట్ రుణాల్లో కొన్ని నిధులను రుణమాఫీ పథకానికి మళ్లించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. జూలైలో 6,500 కోట్లు, ఆగస్టులో 5,000 కోట్ల మేర రుణం తీసుకోవాలని ముందస్తు ప్రణాళిక నిర్ణయించుకుంది. 11,500 కోట్ల ప్రభుత్వ వ్యయాలు, పాత అప్పుల కిస్తీలు పోను ఎంతో కొంత ఆదా కానుంది. ఈ 2 నెలల రుణాల్లో ఇప్పటికీ 2,000 కోట్లు తీసుకున్నందున మిగతా 9,500 కోట్లలో ఒకసారి ఎక్కువ మొత్తాన్ని తీసుకోవడానికి అనుమతి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. ఇప్పటికే CM Revanth Reddy, deputy CM Bhatti Delhi వెళ్లి ప్రధాని మోడీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిశారు. కేంద్రం అనుమతించి ఒకేసారి పెద్ద మొత్తంలో రుణం తీసుకుంటే ఎక్కువ భాగాన్ని రుణమాఫీ పథకానికి మళ్లించాలని సర్కారు యోచిస్తుంది. రుణమాఫీ పథకంతో పాటు ఇతర వ్యయాల కోసం ప్రభుత్వం పలు రకాల నిధుల సేకరణ ప్రయత్నాలు చేస్తోంది. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ భూములను ప్రైవేటు బ్యాంకుల వద్ద హామీగా పెట్టి రుణాలు తీసుకోవడంపై కసరత్తు చేస్తోంది. కానీ ఇలాంటి రుణాలపై కొన్ని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ రుణాలను కూడా FIRBM పరిధిలోకి లెక్కిస్తామంటూ కేంద్ర ప్రభుత్వం భీష్మిస్తే ఇబ్బంది తప్పదన్న అభిప్రాయాలు. బడ్జెట్ వెలువలో తీసుకునే ఎలాంటి రాష్ట్ర ప్రభుత్వ రుణాలనైనా FIRBM పరిధిలోకి తీసుకుంటామని కేంద్రం ఇప్పటికే ప్రకటించింది. ఇలాంటి రుణాలను FIRBM పరిధిలోకి తీసుకోవద్దంటూ సీఎం, డిప్యూటీ సీఎంలు ప్రధాని, ఆర్థిక మంత్రిని కోరారు. దీనికి కేంద్రం ఆమోదం తెలపాల్సి ఉంది. మరోవైపు పరిశ్రమలకు కేటాయించిన భూములను వాణిజ్య, నివాస అవసరాల కోసం మార్పిడి చేయాలన్న ఆలోచన కూడా ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చాలా భూములను పారిశ్రామిక యూనిట్లకు కేటాయించారు. కానీ కొన్నింటిలో ఎలాంటి యూనిట్లు ఏర్పాటు కాలేదని, ఆర్థిక, పారిశ్రామిక ఉత్పత్తి కార్యకలాపాలను ప్రారంభించలేదని ప్రభుత్వం గుర్తించింది. అలాంటి భూములను నివాసయోగ్య స్థలాలుగా మార్చి విక్రయించే ఆలోచన చేస్తోంది. ఇలా వచ్చే నిధులను రుణమాఫీ పథకానికి మళ్లించడంతో పాటు రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలు వినియోగించుకోవాలన్న ఆలోచనలో ఉంది. ఎట్టకేలకు ఆగస్టు 15 లోపు రైతుల్లో సంబరాలు.